నమస్కారం. Lakshmi చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రసిద్ధ రచయిత్రి చిత్రకారిణి శ్రీమతి మన్నెం శారద గారు రచించిన ఏడాకుల రెమ్మలు అనే ఒక చక్కని కథను విందామండి. ఈ కథ బహుమతి పొంది రెండు వేల పదిహేడు సెప్టెంబర్లో నవ్య వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. భళ్ళున గ్లాసు బద్దలైన శబ్దానికి ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు ప్రకాశరావు. కాఫీ కప్పు విసురుగా గ్లాస్ టీపాయ్ మీద పెట్టి అంతకంటే విసురుగా వెళ్ళిపోయింది శాంత. కోపాన్ని తన నడకలో ఎంత ప్రదర్శించాలనుకున్నా అరిగిపోయిన మోకాలి ఎముకలు అందుకు సహకరించడం లేదు. నిస్సహాయంగా కప్పు అందుకుని కాఫీ తాగుతూ ఆలోచిస్తున్నాడు ప్రకాశరావు. ఈ మధ్య శాంతకి కోపం ఎక్కువైపోయింది. ఎందుకు అలా విసుక్కుంటోంది? తనేం తప్పు చేశాడని? ప్రొద్దున్నే ఏం కొంపలు అంటుకుపోయాయనో లేచి కూర్చోవటం. ఇప్పుడు ఏమన్నా ఉద్యోగమా సద్యోగమా? అది చేసిన అన్నాళ్ళు నంచుకు తిన్నారు. ఇప్పుడన్నా కాసేపు పడుకొని చేద్దామంటే తెల్లారక ముందే లేచి కూర్చుని కాఫీ కోసం కాటికాడ నక్కలాగా ఎప్పుడు లెగుస్తుందా అని ఎదురు చూడటం. కాఫీ పెట్టుకొని తాగలేరు మాయదారి శాంత. శాంత అష్టోత్తరం అతనికి వినిపిస్తూనే ఉంది. తను ఈ మధ్యనే రిటైర్ అయ్యాడు. చేసిన అన్నాళ్ళు చాలా బిజీ సీటు. రాష్ట్రం అంతటా తమ శాఖలోని వారి ప్రమోషన్స్, రిక్రూట్మెంట్స్, ట్రాన్స్ఫర్స్ అన్నీ డీల్ చేసేవాడు. దాంతో వచ్చే పోయేవారి రద్దీ చెప్పనలవి కానిది. ఒక్క రూపాయి తినని నిజాయితీ గల ఆఫీసర్ అని తనకు డిపార్ట్మెంట్లో చాలా మంచి పేరుంది. అలా ఖచ్చితంగా ఉండటం వల్ల చాలా ఇబ్బందులే పడ్డాడు. డబ్బుతో పనులు చేయించుకోవటానికి అలవాటు పడ్డ అడ్డదారి మనుషులు తాను కొరుకుడు పడక తనపై రాజకీయాలు నడిపేవారు. ఏది ఏమైనా తనను తప్పించడానికి వీల్లేక తలలు పట్టుకునేవారు. నిజానికి ఇంటి సంగతులన్నీ శాంతే చూసుకునేది. శాంత నిజంగా శాంతే. ఎంతో ప్రశాంతంగా తనకు అన్ని విధాలా సహకరించింది. పిల్లల చదువులు, సంస్కారాలు, వాళ్ళ పెళ్ళిళ్ళు అంతా ఆమె చేతుల మీదుగానే జరిగిపోయాయి. ఆర్థిక లావాదేవీలు చూడటం మాత్రం తన బాధ్యత. తను నిద్రపోతూ ఉంటే పిల్లలు టీవీ పెట్టినా గట్టిగా నవ్వినా, మీ నాన్నగారు పడుకున్నారు, ఆఫీస్ పనితో అలసిపోయి ఉంటారు, అల్లరి చెయ్యొద్దు అని మందలించడం తనకు బాగా తెలుసు. తనకిది కావాలి అని ఎన్నడూ అడగని శాంత తన బాగోగులు మాత్రమే తన సుఖమని భావించే శాంత ఇప్పుడు ఎందుకు ఇలా గయ్యాళిలా ప్రవర్తిస్తోంది? రెండు నెలల్లో రిటైర్ అవుతాననగానే ఆమె ముభావంగా ఉండటం మొదలెట్టింది. ఆమె ప్రవర్తన ఎందుకు ఇలా మారిందో ఎంత ఆలోచించినా అర్థం కావటం లేదు ప్రకాశరావుకి. ప్రకాశరావు కూర్చుని టీవీలో వార్తలు చూస్తున్నాడు. సడన్గా వంటింట్లో గిన్నెలు ఎగిరెగిరి పడుతున్న శబ్దాలు. ఆమె కుంటుకుంటూనే విసిరిగా వచ్చి టిఫిన్ ప్లేట్ పెద్ద శబ్దం చేస్తూ టీపాయ్ మీద పెట్టి తన చిన్నప్పటి హౌరా మెయిల్ ఇంజిన్ కోతలా ఒక గావు కేక పెట్టింది.
చూసింది ఇక చాలు గాని వెళ్ళి కూరగాయలు పట్టుకురండి అంది. ప్రకాశరావు ఉలిక్కి పడి వెనక తిరిగి చూసి, నేనా అన్నాడు ఆశ్చర్యంగా. ఆ మీరే, ఇంకెవడున్నాడు తేవటానికి ఇప్పుడు? ఓ దేశ సేవ చేశారుగా, ఎవడి దగ్గర పైసా ముట్టుకోకుండా. ఇప్పుడు ఎవరికైనా విశ్వాసం ఉందా మీ మొహం చూడటానికి అంది. ప్రకాశరావు ఆవిడ పెట్టిన టిఫిన్ని గుటుక్కుమనిపించి కిక్కురు మనకుండా సంచి తీసుకుని బయటపడ్డాడు. నేనేనా అట, ఈయన కాకపోతే ఎవరు తెస్తారు? గుడ్ల మీద కోడి పెట్టాల కొంప వదలకుండా కూర్చోటం బాగా అలవాటయింది అని గొణుక్కుంటూ తలుపు గడియ పట్టుకుంది శాంత విసురుగా. కూరల వాళ్ళు కూరల మీద నీళ్లు చిలకరిస్తూ హోరాహోరీ పోటీ పడుతున్నట్టుగా అరుస్తూ కూరలు అమ్ముతున్నారు. చూడటానికి అన్నీ నవనవలాడుతూ మమ్మల్ని కొనండి అన్నట్టు తెగ ఊరిస్తున్నాయి. ఎన్నడూ బజారుకొచ్చి కూరగాయలు కొన్న మనిషి కాదు ప్రకాశరావు. అందుకే అతనికి కంగారుగా ఉంది. అందరూ ఎక్కువగా స్త్రీలే ఉన్నారు. తూకం వేస్తుంటే చచ్చుపుచ్చు రకాలు ఏరేస్తున్నారు. దొంగ తూకాల్ని పట్టుకుని నిలేస్తున్నారు. నువ్వు అమ్మే మొహమేనా అంటే, ఆ నువ్వు మరి కొనే మొహమేనా అని జగడం ఆడుకుంటున్నారు. చాలాసేపు పద్మవ్యూహంలోకి వచ్చిన అభిమన్యుడిలా బిత్తర చూపులు చూస్తూ నిలబడ్డాడు అయోమయంగా. ఒక బండి దగ్గర అంతగా రద్దీ లేదు. యాభై సంవత్సరాల స్త్రీమూర్తి టమోటాలు ఏరుతోంది. చిన్నగా అక్కడికి వెళ్ళి నిలబడ్డాడు. ఏం కావాలి సార్ అన్నాడు బండివాడు. టమోటాలు నసుగుతున్నట్టుగా అన్నాడు. రెండు కేజీలు తీసుకుపోండి సార్, కిలో ముప్పై అన్నాడు అతను తూకం వేస్తూ. ఆవిడ సర్రున తలెత్తి, ఏంటి మనిషికో బేరమా? ఇలా మోసాలు చేస్తే పుట్టగతులుండవు. నాకు ఇరవైకిస్తూ పక్కనే ఇంత మోసమా అంది కోపంగా. ప్రకాశరావు ఆమె వైపు కృతజ్ఞతగా చూసి, నాకు కొద్దిగా బేరమాటం తెలియదు అన్నాడు సహాయం కోరుతున్నట్లు. ఆమె ప్రకాశరావు వైపు చూడకుండానే ఒక చటాకు పచ్చిమిర్చి, పావు వంకాయలు, అరకిలో టమాటాలు, రెండు ములక్కాడలు, రెండు కట్టల పాలక్ చాలా అండి అని అడిగింది. ఆ చాలు చాలు, ఉండేది మేమిద్దరమే అన్నాడు ప్రకాశరావు. కూరలు అతను అవన్నీ ప్రకాశరావు సంచిలో వేశాడు. ప్రకాశరావు ఆమెకు thanks చెప్తూ ఉంటే ఆమె తలెత్తి చిన్నగా నవ్వింది. అప్పుడు చూశాడు అతను ఆమె వైపు. ఎక్కడో చూసినట్లుంది అనుకుంటూ పద్దులా ఉంది. అవును పద్మావతే. వెంటనే అతని మొహం విప్పారింది. పద్దు, పద్మావతి అన్నాడు సందేహంగా. ఆమె తల తిప్పి అతని వైపు చూసింది. నేను ప్రకాష్ని, మీ పక్కింట్లో ఉండే చలపతిరావు గారి అబ్బాయి ప్రకాశ్రావుని అన్నాడు. ఆ జవాబు వినగానే ఆమె మొహం విప్పారింది. నువ్వా ప్రకాష్? సారీ మీరా అంది తడబాటుగా. పర్వాలేదు నువ్వే అను, ఎన్నాళ్లైంది నిన్ను చూసి, బాగున్నావా పద్దు అన్నాడు ప్రకాశ్రావు సంభ్రమంగా.
అవును, ఆయన ఉద్యోగరీత్యా ఇన్నాళ్ళు నేను వేరే రాష్ట్రాల్లో ఉండిపోయాను. నేను పుట్టింటికి వచ్చినప్పుడు నువ్వు ఉండేవాడివి కాదు, నువ్వు వచ్చినప్పుడు నేను ఉండేదాన్ని కాదు. ఇన్నాళ్లకు నిన్ను ఇలా చూసా. మా ఇల్లు ఇక్కడే, రా కాస్త కాఫీ తాగి వెళ్దు గాని అంది చొరవగా. ప్రకాశరావు కాదనకుండా ఆమె వెనక నడిచాడు. ఇంటికెళ్తే మాత్రం ఏముంది, శాంత అపరకాళీ అవతారమే, తిట్లు దండకమే కదా. ఇక్కడ కాసేపు ప్రశాంతంగా గడపచ్చు అనుకుంటూ పద్మావతిని అనుసరించాడు. మూడో ఫ్లోర్లో ఉంది తన అపార్ట్మెంటు. తాళం తీస్తూ రా ప్రకాష్ అంది పద్మావతి. ఫ్యాన్ వేసి కూర్చోమని చెప్పి లోపలికి వెళ్ళింది. ఎదురుగా గంధపు దండ వేసి బొట్టు పెట్టున్న ఫోటో చూసి పరిస్థితి అర్థమైంది ప్రకాశ్రావుకి. కాఫీతో పాటు కొన్ని స్నాక్స్ తెచ్చి ఎదురుగా పెట్టి తను ఓ కప్పు తీసుకుంది. ఆ ఫోటో వంకే చూస్తున్న ప్రకాశ్రావును గమనించింది పద్మ. పోయి నాలుగేళ్లయింది. పిల్లలిద్దరూ కాలిఫోర్నియాలో ఒకరు, డెట్రాయిట్లో మరొకరు సెటిల్ అయ్యారు. రెండుసార్లు వెళ్ళాం, బాగానే చూసుకుంటారు. కానీ ఒంటరితనం, వాళ్ళ ఆఫీసులకు వెళ్ళిపోతారు, మాట్లాడే దిక్కుండదు, అందుకే ఉండలేకపోయాను అందామె. నేను మొన్ననే రిటైర్ అయ్యాను, మా వాడు కూడా అమెరికాలోనే ఉన్నాడు, ఎప్పుడో కానీ రాడు అన్నాడు ప్రకాశరావు విచారంగా. మరిక వెళ్తాను, కూరగాయల కోసం ఆమె చూస్తూ ఉంటుంది అంటూ లేచాడు ప్రకాశరావు. అలాగే, చూశావుగా, అప్పుడప్పుడు వస్తూ ఉండు, ఇన్నాళ్లకు నిన్ను చూశాను, చాలా సంతోషంగా ఉంది అంది పద్మావతి గుమ్మం దాకా వచ్చి. ప్రకాశరావు తలూపి ఇంటిదారి పట్టాడు ఆనందంగా. ఉద్యోగంలో ఉన్నంతకాలం అతనిది బిజీ సీటు. ఈ మధ్యనే రిటైర్ అయ్యాడు. దాంతో ఒక్కసారిగా ఒడ్డున పడిన చేపలా విలవిల్లాడిపోతున్నాడు. దానికి తోడు ఇంట్లో ఏదో ఒక గొడవ, ఓ ముచ్చట మాట మంతి లేకుండా పోయింది. ఏం చెయ్యాలో తోచని పరిస్థితుల్లో పద్దు కనిపించింది అతనికి. ఒక్కసారిగా అతని మొహం సంతోషంతో విప్పారింది. ఆలస్యంగా వచ్చిన ప్రకాశరావును శాంత దుమ్మెత్తిపోసినా అతను పట్టించుకోలేదు. వంట చేసినంతసేపు తిట్టినా అతనది లతా మంగేష్కర్ పాటలా విని ఆనందించాడే కాని రవ్వంత చింతించలేదు. కంచం ఇంతెత్తున విసిరి అన్నం పెట్టినా మహాప్రసాదం అని తిని లేచాడే గాని కిక్కురు మనలేదు. ఇప్పుడు అతని ఆలోచనలన్నీ పద్మావతి చుట్టే ఇంద్రధనుసు రంగుల్లో గిరగిరా తిరుగుతున్నాయి. రంగు భరే ప్యారికా అని మనసు పరవశంగా పాడుతుంది పద్మావతి. అప్పుడు తనకి ఇరవై, పద్దుకి పదహారు. పక్కింటి కుటుంబరావు గారి కూతురు, వేరే కులం, డబ్బు కూడా తమకన్నా తక్కువే. పద్మావతి తల్లి అమ్మాజీ సాయంత్రాలు తమ అరుగు మీద కూర్చుని వదినా అంటూ ఎప్పుడు తన తల్లితో ఏవో కబుర్లు చెప్తూ ఉండేది. చిన్నతనమంతా తను పద్దుతోనే ఆటలాడేవాడు. సైకిల్ తొక్కటం నేర్పించాడు. అప్పుడప్పుడు తిట్టేవాడు కూడా. అయినా పద్దు వాళ్ళ పెద్దవాళ్ళకు చెప్పేది కాదు.
పెద్దదయ్యాక కొన్నాళ్ళు ఆటలు తగ్గించింది, తనతో మాటలు కూడా. కానీ ప్రహరీ గోడ సందులోకి వెళ్ళినప్పుడు గుమ్మం దగ్గర పనున్నట్టుగా తాచాడేది, చిలిపిగా నవ్వేది. ఏదో సినిమా చూసి ఒకరోజు తెగించి ఒక ఉత్తరం రాసి రాత్రి ఎవరూ చూడకుండా గోడపై నుండి పద్దుకి కనపడేటట్లు విసిరేశాడు. అది తీసుకుని లోపలికి పరిగెత్తింది పద్దు. వెనక్కు తిరిగేసరికి తన తల్లి శ్యామల నిలబడి ఉంది. హడలిపోయాడు తను. శ్యామల ఏమీ అనకుండా వెనక్కు తిరిగెళ్ళిపోయింది. అరగంట పోయాక తను చదువుకుంటూ ఉంటే పాలు కలిపి తీసుకొచ్చిస్తూ, బాగా చదువుకోవలసిన వయసుది, ఇవన్నీ వద్దు, గొడవలైపోతాయి, నీకేం బాగానే ఉంటావు, చిన్న ఊరు, ఆ పిల్లకు పెళ్లి కాదు, గోరంతలు కొండంతలు చేసి అల్లరి చేసేవారున్నారు అంది నెమ్మదిగా. నేను పద్దుని పెళ్లి చేసుకుంటానమ్మా అన్నాడు తను. బదులుగా ఆమె చిన్నగా నవ్వి, చదువులైపోనే చూద్దాం, అప్పుడు నీ ప్రపంచం చాలా విశాలమవుతుంది, అప్పుడు ఈ ప్రేమలు ఎంతవరకు నిలబడతాయో చూద్దాం, లవ్ లెటర్స్ మాత్రం రాయకు అంటూ వెళ్ళిపోయింది. ఆ మరుసటి సంవత్సరమే తను ఉద్యోగం వచ్చి ఊరు వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ హడావుడిలో కుదరక పద్దుకు చెప్పనే లేదు. చిన్న జ్ఞాపకం అంతే. వంటగదిలోకి వెళ్ళిన శాంత చిన్న గావుకేక పెట్టింది, ఉల్లిపాయలేవి అంటూ. నువ్వు చెప్పలేదుగా తెమ్మని అన్నాడు. పుల్లయ్య యావారం వెళ్ళినట్టే ఉంది. సర్లేండి, నిన్న తెచ్చిన వంకాయలున్నా ఏదో ఒకటి చేసి తగలడతానులే. శాంత జవాబు విని నీరు కారిపోయాడు ప్రకాశరావు. ఎంతసేపు తీసుకొస్తాలే అంటూ మరొక మాట వినిపించుకోకుండా అప్పటికే రెడీగా ఉన్న ప్రకాశరావు సంచి తీసుకుని బయటపడ్డాడు ఆనందంగా. ఆదరాబాదరాగా ఉల్లిపాయలు కొనుక్కుని దగ్గరే కదా అని పద్మావతి అపార్ట్మెంట్కు నడిచాడు. కాలింగ్ బెల్ నొక్కగానే పద్మావతి తలుపు తెరిచింది. ఆమె మొహంలో కూడా సంతోషం. ప్రకాశరావు నవ్వుతూ లోనికెళ్ళి కూర్చున్నాడు. ఉల్లిపాయలు కావాలంటేనూ ఎలాగూ ఇక్కడే కదా అని సంజాయిషి ఇస్తున్నట్లు చెప్పాడు ప్రకాశరావు. దానికంత సంజాయిషి దేనికి, నాకు బోరుగానే ఉంది. నేను నువ్వు వస్తావేమోనని చూస్తున్నాను. ఈ అపార్ట్మెంట్లో వాళ్ళందరికీ ఎప్పుడూ చీరలు నగలు కబుర్లే, మాట్లాడుకోవడానికి ఏమీ ఉండదు అంది పద్మావతి విసుగ్గా. ప్రకాశరావు ఆమె పెట్టిన సున్నుండలు తింటూ, చిన్నప్పుడు వీటిని చాటుగా తెచ్చి నాకు ఇచ్చేదానివి గుర్తుందా అని అడిగాడు. అంది పద్మావతి నవ్వుతూ. అవును, నేను సంగతి అడిగితే నువ్వేమనుకోవు కదా అడిగాడు చిన్నగా నవ్వుతూ. ఓహో అడుగు అంది పద్మావతి కాస్త సంశయంగానే. నువ్వు నన్ను అసలు మనస్ఫూర్తిగానే ప్రేమించావా అడిగాడు. ఆ సంగతులు ఇప్పుడెందుకు, అది ఏనాడో ముగిసిన కథ అందామె ఆ విషయాలు మాట్లాడటానికి ఇష్టం లేనట్టుగా. మరి నా కోసం చూడకుండా మీ వాళ్ళు కుదిర్చిన పెళ్ళెందుకు చేసుకున్నావు?
మేం చేసుకోమని మీ అమ్మ చెప్పింది చెప్పింది పద్మావతి. మా అమ్మ? అదిరిపడి అడిగాడు. అవును, ఆంటీయే చెప్పింది. ఈ పెళ్ళి జరిగేది కాదని, జరిగితే ఎన్నాళ్లుగా మన స్నేహాలు తెగిపోతాయని, ఇరుగు పొరుగులు అవటం వలన నిత్యం ఏదో ఒక వంకతో తగవులు చెలరేగుతాయని. పైగా మీ నాన్న గురించి తెలుసు కదా, అయినా నువ్వేం నా కోసం ఓ ఇదైపోలేదు కదా, టింగూరంగా అంటూ బోలెడంత కట్నంతో పెళ్లి చేసుకున్నావని తెలిసింది. పద్మావతి కొంత నిష్ఠూరంగా అంది. అప్పుడే ఏదో జరిగినట్లుగా ప్రకాశరావు మొహం మ్లానమైంది. తప్పు చేశాను అన్నాడు పశ్చాత్తాపంగా. అతని మాటకు ఆశ్చర్యంగా చూసింది పద్మావతి. నా భార్య పరమ గెయ్యాళి, అపరకాళికాదేవి, భరించలేకపోతున్నాను అన్నాడు. పద్మావతి అతని వంక అదోలా చూస్తూ మిన్నకుండిపోయింది. సరే, ఈ పాటికి ఉల్లిపాయలు తీసుకెళ్ళనందుకు ఇంకొక ప్రపంచ యుద్ధమే జరుగుతుంది ఇంట్లో, వస్తాను అంటూ లేచాడు. ఆ రోజు శాంత నిజంగానే యుద్ధం చేసింది. ఎప్పుడూ ఆ ముదనష్టపు టీవీలో పనికి మాలిన రాజకీయ వార్తలు చూడటానికే టైం చాలదు, ఏ బుర్ర ఏం పనిచేస్తుంది ఇంకా అంటూ అపరకాళిలా తిట్టిపోసింది. ప్రకాశరావు సర్రన కోపంతో ఊగిపోతూ ఉడికిపోతూ వెళ్ళి పద్మావతి ఇంటి తలుపు తట్టాడు. పద్మావతి తలుపు తెరిచింది కానీ మొహంలో మునుపటి ఆహ్వానం లేదు. ఉదాసీనంగా రా అంది. ఆమె ఒక చేతిలో కత్తెర, మరొక చేతిలో కత్తిరించిన బలంగా ఎర్రగా ఉన్న గులాబీ కొమ్మలు చూసి, ఏంటవి, ఎందుకలా కత్తిరించేశావు, బాగున్నాయి కదా అన్నాడు. పద్మావతి కొమ్మల వైపు చూసింది. నీలాగే అనుకుని నేను సంబరపడ్డాను. ఇవి కాండానికి కాకుండా భూమిలోంచి పుట్టుకొస్తాయి. ఎర్రగా ఆరోగ్యంగా ఉన్న వీటికి అందమైన గులాబీలు పూస్తాయని చాలా సంతోషపడ్డాను. కానీ ఒకరోజు మాలి వచ్చి చెప్పాడు, ఇవి ఏడాకుల రెమ్మలని, ఇవి వస్తే అసలు చెట్టే చచ్చిపోతుందని. చూశావా, వీటి రెమ్మలకు ఏడాకులుంటాయి, అసలైన చెట్టుకైతే ఐదే ఉంటాయి అని చూపించింది పద్మావతి. ప్రకాశరావు అయోమయంగా చూశాడు. బాగున్నాయని, బలంగా ఉన్నాయని చెట్టునే చంపేసే వీటిని పెంచకూడదు, వీటిని నిర్దాక్షిణ్యంగా తుంచేయాలి, లేకపోతే మొదటికే మోసం అంది. ప్రకాశరావుకి ఆమె మాటలు కొత్తగా ఉన్నాయి, ఏదో అర్థవంతంగా కూడా ఉన్నాయి. పద్మావతి స్వీట్ తెచ్చి ప్రకాశరావుకు పెట్టింది. ఈరోజు మా వారి పుట్టినరోజు. ఉన్నన్ని రోజులు నన్ను ప్రాణంగా చూసుకున్నారు. ఇప్పుడు కూడా నేను ఆయన పెన్షన్ తింటూ ఆయన జ్ఞాపకాలతోనే బ్రతుకుతున్నాను అంది ఒక రకమైన ఉద్వేగానికి గురవుతూ. ప్రకాశరావు తల తిరిగినట్లయింది. అన్యాపదేశంగా ఆమె ఏదో తెలియచేస్తున్నట్లయి వస్తాను అంటూ ఇంటిదారి పట్టాడు. పొద్దున్నే గాబరాకి బీపీ ట్యాబ్లెట్ వేసుకోవటం మర్చిపోయాడు. ఎండ బాగా ఉంది. రోడ్డుకి అడ్డదిడ్డంగా తూలుతూ నడుస్తున్నాడు.
స్పృహ వచ్చేసరికి ఇంట్లో మంచం మీద ఉన్నాడు ప్రకాశరావు. దేవుడమ్మా ఆయన ఎప్పుడూ పల్లెత్తు మాట కూడా అనెరగడు. నేనే ఈ మధ్య దెయ్యం పట్టినట్టు తిట్టి పోస్తున్నాను. రోజు అస్తమానం ఇంట్లో ఉంటే ఇరుగు పొరుగుతో కబుర్లు లేవు. ఆయన ఉన్నారంటూ ఇంటికి ఎవ్వరూ రావటం లేదని నేనే తిట్టిపోస్తున్నా. ఏమిటో ఇవన్నీ శాశ్వతమా? పిల్లలు వాళ్ళ దారి వాళ్ళు చూసుకుని వెళ్ళిపోయారు. మంచైనా చెడైనా ఆయనే కదా నాకు. ఆయన చేతుల మీదేగా ఈ జీవితం తెల్లారిపోవాలి. ఈ ఒక్క మాట కూడా అనకుండా నా ప్రాణంలో చూసుకుంటానమ్మా ఆయన్ని. శాంత వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ ఎవరికో చెబుతోంది. ఎప్పుడైనా తన దగ్గర పనిచేసిన వాళ్ళు కనపడితే, నమస్కారం సార్, మీరు ఇంకా స్మార్ట్గానే ఉన్నారు సార్, మీరు పోస్టింగ్ ఇచ్చిన పాలనురుగు రంగారావు మీకన్నా చిన్నాడే కదా సార్, పాపం మొన్ననే చనిపోయాడు అని, ఇంకా నువ్వు బతికే ఉన్నావా అన్నట్టు మాట్లాడతారు. అది గుర్తొచ్చి ప్రకాశ్రావు చిన్నగా నవ్వుకున్నాడు. అవును, ఏడాకుల రెమ్మలు ఆకర్షణీయంగా ఉంటాయి, కానీ అందమైన గులాబీలు ఇవ్వలేదు. పద్మ చాలా తెలివిగా తనని హెచ్చరించింది అనుకున్నాడు. చిన్నగా శాంతను దగ్గరకు పిలిచాడు. పిచ్చిదానా, ఏడవకు, యాభై ఏళ్ల కాపురం మనది. నువ్వెంత నాకు సహకరించావో నాకు తెలీదా? ఇంకా నిన్ను బాధించను, మనమేటైనా వెళ్దాం అన్నాడు ప్రేమగా. తిరిగి పద్మావతి ఇంటికెళ్లే అవసరం అతనికి రాలేదు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.